Hi friends, welcome to Shravs Kitchen. ఈ వీకెండ్ మీకోసం ఒక స్పెషల్ రెసిపీ క్యారెట్ హల్వా. అది ఎలా తయారు చేసుకోవాలో వివరంగా ఫస్ట్ మనం క్యారెట్ని తీసుకోవాలి. ఒక హాఫ్ కేజీ క్యారెట్స్ బాగా కడిగి బాగా కడిగి తర్వాత క్యారెట్స్ని మనం తురుముకోవాలి. ఇలా సన్నగా తురిమిన క్యారెట్ని మనం ముందుగా మనం వేడి చేసుకుంటున్న ప్యాన్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. వేసుకుని మనం క్యారెట్ తురిమి తురిమిన క్యారెట్ని మనం ఇందులో వేయించుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయే వరకు మనం కొంచెం వేయించుకున్న తర్వాత ఒక వన్ ఒక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పాలు వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికాక ఇంకా కొంచెం బాగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు బాగా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడ్డాక ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఒక కప్ పంచదార మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు యాలకులు టేస్ట్ కోసం ఇందులో కలుపుకోవాలి. ఒక ఇలా ఒక టెన్ మినిట్స్ బాగా దగ్గర పడే వరకు మనం కొంచెం సేపు ఉడికించుకోవాలి. విధంగా దగ్గర దగ్గర పడిన క్యారెట్ హల్వాలో మనం వే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, మనం నోరూరించే రుచికరమైన టేస్టీ వంట carrot halwa ready. Weekend special గుమగుమలాడే క్యారెట్ హల్వా రెడీ. ఇంకా టేస్ట్ చేసి చెప్పండి.
సూపర్గా ఉంది.